వచ్చిందా అంటే ఎన్ని అబద్దాలు మీరు ఒక్కసారి చూడండి కరెంటు బిల్లులు ఏం మాట్లాడింది ఆ రోజు ఇక డిసెంబర్ నెల కరెంటు బిల్లు గటనే కట్టకుండ్రీ సోనియా గాంధీ కడుతుంది అని చెప్పిర్రు చెప్పిర లేదా సోనియా గాంధీ కడుతుంది అటు ఇక ఇక కొమటి రెడ్డి అయితే ఎవడన్నా కరెంట్ బిల్లు అడిగిండి అనుకో నా పేరు చెప్పుండ్రీ అన్నాడు ఇప్పుడు ఈ నెల ఒలకి పంపుదాం మరి మనం అది కూడా ఒక్కసారి చూడు మా అక్కలకు కరెంటు బిల్లు నుంచి విముక్తి కలిగించే కలిగే వచ్చే నెల బిల్లు కట్టక రెండు వందల యూనిట్లు ఉచితంగా మీ ఇంటి బిల్లు మీ ఇంటి కరెంటు బిల్లు సోని అమ్మ కడుతుంది రెండు వందల యూనిట్ల వరకు వచ్చే నెల ఎవరు పేదోళ్ళు మీ పసిల కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా వచ్చే నెల నుంచి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది వద్ద రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు టీవీ పెట్టుకోవచ్చు ఫ్యాన్ వేసుకోవచ్చు మంచిగా బాజాప్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది పేదవాడి నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఈ నెల కూడా నవంబర్ నెల బిల్లు కట్టకండి వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది మూడో తారీఖు రిజల్ట్ వస్తుంది తొమ్మిదికి మన గవర్నమెంట్ అయిన వరే నల్గొండ బిల్లు ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొద్దు ఏమైనా వస్తే వెంకటరెడ్డి గారు చెప్పండు కట్టొద్దని చెప్పి మీరు బాధాపుతా చెప్పండి ఈ మేర పిల్లలు కూడా రద్దు చేస్తున్నాం మీరు కూడా వెంకటరెడ్డి చెప్పురుగా అయితే సోనియా గాంధీకి పోస్ట్ అయింది లేకపోతే వెంకటరెడ్డి పేరు చెప్పురిగా ఎక్కువ మాట్లాడితే వీడియో చూపిది